నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు నిపుణులు, లలిత అమ్మవారి ఉపాసకులు Nanaji Patnaik గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఎప్పుడు పంచగ్రహ చతుర్గ్రహ కూటమి వచ్చేసి సంవత్సరానికి ఒక్కసారి జరుగుతుంది అంటారు.
యా యా
కానీ ఈసారి రాబో 2026లో 3 సార్లు జరగబోతుందని మీరు తెలియజేశారు.
అవునండి.
సో ఈ కూటమి వల్ల ఏ రాసుల వారికి ఎలాంటి ప్రభావం ఉంటుంది గురుగారు? అవి శుభ ఫలితాలా లేకపోతే అశుభ ఫలితాలో కూడా తెలియజేయండి గురుగారు.
రెండు రకాల ఫలితాలు ఉంటాయండి. శుభ ఫలితాలు ఉంటాయి, ఇబ్బందికరమైన ఫలితాలు ఉంటాయి, దానికి పరిహారం కూడా ఉంటుంది. అయితే ఈ యొక్క అంశాలు ఏవైతే ఉన్నాయో చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కటిగా తెలుసుకుందాం.
ఓకే గురుగారు, ఈ పంచగ్రహ కూటమి వల్ల మీన రాశి వారికి ఎలా ఉంటుంది గురుగారు?
తప్పకుండా అండి. మీనం వారికి రాశిలోని 12వ స్థానంలోని లాభస్థానంలోని జరుగుతుంది పంచగ్రహ కూటమి.
ఓకే.
ఇది చాలా రేరెస్ట్. మనకెప్పుడు ఇలా మూడు రాసుల్లో వరుస పెట్టి రాలేదు ఎప్పుడు కూడా. ఒక 3-4 నెలల్లో వరుసగా ఒకసారి వచ్చింది. కానీ చతుర్గ్రహ కూటమి వచ్చింది 2013 ఆ టైంలో. అది మేష వృషభ మిథునాల్లో వచ్చింది. అయితే చాలా రేరెస్ట్ పంచగ్రహ కూటమి రావడం అనేది రేరెస్ట్. అందుకే రేరెస్ట్ కాబట్టి ఆ రేర్గా జరుగుతాయి కూడా సంఘటనలు ఇక్కడ మనం ఎప్పుడూ చూడనటువంటివి. అయితే ఈ వీటి వల్ల ఈ రాశి వారికి జరిగేటువంటి మంచి ఫలితాలు, జాగ్రత్తలు, దేవతారాధన, గ్రహారాధన, గోసేవ ఏం చేసుకోవాలనేటువంటిది చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వీరికి 11లో అధిక గ్రహాలతో పంచగ్రహ కూటమి స్టార్ట్ అవుతుంది. సో వీళ్ళు పెట్టినటువంటి ఎఫర్ట్ ఏదైతే ఉంటుందో ఆ ఎఫర్ట్ తగ్గ ఫలితం అయితే వస్తుంది మీనం వారికి. అంటే ఏలినాటి శని నడుస్తుందనే టెన్షన్ ఫస్ట్ పక్కన పెట్టండి, వస్తుంది. అది కుంభం వారైనా వీరికైనా కూడా ఇద్దరికీ అది చూపిస్తుంది. అయితే ఇది ఎంతకాలం ఉంటుంది? ఇక్కడ 19 జనవరి నుంచి 19-20 ఈ 2 రోజులు పంచగ్రహ కూటమి. అండ్ అనదర్ థింగ్, ఇక్కడ జనవరి 21 నుంచి ఫిబ్రవరి 3 వరకు మళ్ళీ ఒకసారి, అంటే 2 సార్లు ఇక్కడ మీకు పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది మకర రాశిలో ఏర్పడి ఆ సమయంలో లాభాలు ఇస్తున్నాడు. ఎవరినైనా అంటే I mean వివాహం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తుంది. కాకపోతే ఈ టైంలో మాత్రం ప్రాపర్టీస్ తీసుకోవడము, కోర్సెస్లో జాయిన్ అవ్వడం లాంటివి చేయకూడదు.
ఓకే.
ఇది ప్రధానంగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త. లాంగ్ జర్నీ చేసేటప్పుడు కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. ఇక ఇదే పంచగ్రహ కూటమి కుంభంలోకి వస్తుంది. అది ఎప్పుడు అంటే 18, 19 ఫిబ్రవరి సమయంలో ఒకసారి, అదే సమయంలో అంటే మార్చ్ టైంలో కూడా మీకు దాదాపుగా అంటే 24 జనవరి 24 మార్చ్ నుంచి అంటే 24 ఫిబ్రవరి నుంచి మార్చి 1 వరకు.
ఎప్పుడు? ఆహా, కాదు గురుగారు, ఫిబ్రవరి 18, 19 నుండి మొదలై ఎప్పటిదాకా ఉంది?
ఫిబ్రవరి 18, 19 2 రోజులు ఉంటుందండి ఇక్కడ పంచగ్రహ కూటమి కుంభంలో.
అవ 2 రోజులే. ఓకే. మార్చిలో?
మళ్ళీ మీకు ఫిబ్రవరి 24 నుంచి మార్చి 1 మధ్యలో ఉంటుంది.
ఆహా! ఓకే.
అంటే ఆ పంచగ్రహ కూటమి ఎలా ఉంటుందంటారంటే చంద్రుడు చేరినప్పుడు 2 రోజులు ఉంటాడు అక్కడ, పక్క పక్క 4 గ్రహాల కూటమి అయిపోతుందిగా.
ఓకే.
సో అందుకని ఏంటి, ఒకసారి ఈ గ్రహాలు 4-5 రోజులు ఉండడం, 2 రోజులు ఉండడం, 10 రోజులు ఉండడం, అంతకంటే ఎక్కువ ఉండవు ఇవి.
అర్థమైంది. ఓకే.
ఎందుకంటే అన్నీ ఒకే డిగ్రీలో ఉండవు కదా మేడం, అట్లా అనమాట. సో కుంభరాశిలో 18, 19 తేదీలు 24 ఫిబ్రవరి నుంచి 1 మార్చి వరకు ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు ఏంటంటే వీళ్ళకి కొంచెం విదేశీ అవకాశాలు వస్తాయి, కానీ కాస్త ఎక్కువ ఖర్చులు ఉంటాయి.
ఓకే.
కొంచెం వివాహ జీవితం విషయంలో చిన్న చిన్న అపోహలు పెరుగుతూ ఉంటాయి. ఈ జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ మీకు ఈ మీనం వారికి ఏలినాటి శని నడుస్తుందిగా, అందుకని. అయితే అధిక గ్రహాలు 12లో ఉన్నప్పుడు ఓవర్ ఇన్వెస్ట్మెంట్స్ చేయకూడదు, చూసుకొని ఇన్వెస్ట్మెంట్ చేయాలి, చూసుకొని కొంటూ ఉండాలి. లేకపోతే అయ్యో అసలు విషయం వచ్చేసరికి డబ్బులు ఉండకుండా పోతూ ఉంటుంది. ఈ జాగ్రత్త తీసుకోవాలి. కాకపోతే గృహాలు, వాహనాలు కొనుగోలు చేయడానికి చాలా అనుకూలంగా ఉంది, అది కూడా విదేశాల్లో కొనుగోలు చేయడానికి. సో ఇది దీని వరకు కొంతవరకు ఓకే చెప్పాలంటే. అలాగే సంతానంతో దూరంగా అవ్వడం, అంటే సంతానాన్ని వేరే ప్రదేశానికి పంపించడం, ప్రేమించిన వారితో కొంత దూరం అవ్వడం కూడా ఇస్తూ ఉంటుంది 12లో ఉండే గ్రహాలు.
ఓకే.
ఇక ఇదే గ్రహాలు మీన రాశిలో సంచరిస్తాయి. అంటే ఏవేవి? శని, రవి, శుక్ర, బుధ. అవి ఎప్పటి నుంచి అంటే ఆల్మోస్ట్ మీకు ఈ 11 ఏప్రిల్ నుంచి 16 ఏప్రిల్ మధ్యలో మీనంలో సంచరిస్తాయి. ఆ సమయంలో కొంచెం శత్రువులు ఎక్కువ పెరగడము, ఫ్రెండ్స్ కూడా ఎక్కువ అవ్వడం, అండ్ కొన్ని ఆధ్యాత్మికం వైపు వీళ్ళ యొక్క ప్రయాణము, సంతానం కోసం చేసే ప్రయత్నం సక్సెస్ అవ్వడం, ఇటువంటివి ఇస్తూ ఉంటుంది. కాకపోతే ఈ టైంలో కొంచెం అప్పులు అది ఎక్కువగా చేయకూడదు, ఎందుకంటే 6లో సహజంగానే కేతు ఉన్నాడు, అప్పులు ఎక్కువగా చేయకూడదు అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. అండ్ ఇంకోటి ఏంటంటే వీళ్ళకి పంచగ్రహ చతుర్గ్రహ కూటమి ఎక్కువగా బిజినెస్ లైన్స్లో ఉండేవారికి కొంతవరకు బాగా యోగిస్తుంది. కాకపోతే ఆ బిజినెస్లో కూడా ఇన్వెస్ట్మెంట్ చేసే విషయంలోని కొంచెం చూసుకొని చేయాలి. విదేశాలకు వెళ్ళడానికి కూడా బాగా యోగిస్తుంది మీనం వారికి, ఎందుకంటే సహజంగానే మీనరాశి వారికి విదేశీ యోగం ఉంటుంది న్యాచురల్గానే. ఈ గ్రహాల యొక్క కాంబినేషన్ మరింత యోగాన్ని ఇస్తుంది చెప్పాలంటే. ఇక వీరికి మంచి ఫలితాలు రావాలి అంటే నవగ్రహాల్లో పర్టికులర్గా వీళ్ళు రాహువు, కేతువు, శని, గురు, కుజ గ్రహాల దగ్గర దీపారాధన, మరియు అదేవిధంగా చూసుకున్నట్లయితే రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క ఆరాధన, గోవులకి క్యారెట్స్, బెల్లము, గ్రాసము తినిపించడం చేసినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది వీరికి.
ఓకే. ఓకే గురుగారు.